Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రామును క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియమైన వారలారా, అలాగే ప్రార్థన ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్య భాగ సందేశంలో పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే అనేక రకాలైన ఆత్మవరాల గురించి మనం ఇదివరకే తెలుసుకుంటున్నాం. దాదాపుగా ఇప్పటికీ ముప్పై రెండు వరాల గురించి తెలుసుకున్నాం. ఈ దినం ముప్పై మూడవ వరముగా మరి పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే ఒక ప్రత్యేకమైన, ఒక ఉన్నతమైన, శ్రేష్టమైన, ఇప్పటి వరకు మీరు తెలుసుకున్న వరాలక అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైన వరం, అత్యంత విలువైన వరం, శ్రేష్టమైన వరం. ప్రతి వారు ప్రభా ఈ వరం నాకు ఇవ్వండి ప్రభా, ఈ వరంతో నేను నింపబడాలా, ఈ వరంతో నన్ను అలంకరించని మనం అడగాల వరంగా మీ యొద్దకు తీసుకొస్తున్నాం. భూమిలో వజ్రాలు ఎలా దాగి ఉంటున్నాయో అలాగా పరిశుద్ధాత్మ మరి పరిశుద్ధ గ్రంథము బైబిల్లో అనేకమైన ఆత్మ వరాలనే వజ్రాలు ఎన్నో దాగి ఉంటున్నాయి. అలాంటి వజ్రాలకి కంటే ఎంతో విలువైనది ఈ వరం. ఈ వరం ఏంటంటే ఆత్మలను ఆకర్షించే వరం. హల్లెలూయా. ఆత్మల్ని ఆకర్షించే వరం అనేది ఎంతో శ్రేష్టమైన వరం. చూడండి, శ్రేష్టమైన ఈ వరం గురించి మనం ఇదం తెలుసుకోబోతున్నాం. చూడండి, చాలామంది నాతో చెప్తా ఉన్నారు, పరిశుద్ధాత్మతో ఒక వ్యక్తి నింపబడేటప్పుడు రెండు రెండు మూడు వరాలతో నింపబడతారు. అయితే కొంతమంది అంటున్నారు, అన్న నాకు నేను కూడా ఆత్మతో నింపబడ్డాను, కానీ ఒకటి రెండు వరాలు వచ్చినాయి, కానీ వేరే వాళ్ళతో పోలిస్తే వాళ్ళకి పెద్ద పెద్ద వరాలు ఉన్నాయి, కానీ నాకు చిన్న చిన్న వరాలు ఉన్నాయి అని అంటా ఉన్నారు. హల్లెలూయా. చూడండి, ఈ విషయం, ఈ మర్మం తెలుసుకోండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి ఒక వ్యక్తికి ఇచ్చే ఆత్మ వరాల్లో పెద్ద వరాలంటూ చిన్న వరాలంటూ ఏమి ఉండవండి. అన్ని వరాలు స సమానమైనవే. అన్ని వరాలు మరి ఒకే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేవి. అయితే వాటిల్లో అన్నీ సమానమే. కానీ ఈ దినము చూడండి, ఈ ఒక్క వరం నీకుంటే చాలు, ఏ ఇంకా మిగతా వరాలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు. హల్లెలూయా. ఈ ఒక్క వరంతో మేము మీ మీలో ఏంటంటే అనేక వరాలు మీతో ఆపరేయడం ప్రారంభిస్తాయి. ఈ వరం ఉంటే మీ వెనక అన్ని వరాలు ఉన్నట్టే. హల్లెలూయా. యేసయ్య మీతో ఉన్నట్టే. అలాంటి శ్రేష్టమైన వరం ఇది. హల్లెలూయా. ఈ వరం చూడండి, ఆత్మలను ఆకర్షించే వరం అంటే ఏంటి మొదట తెలుసుకుందాం. అలాగే ఈ ఆత్మను ఆకర్షించే వరం అనేది పరిశుద్ధాత్మ వరమా, దాని శ్రేష్టత ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా ఇదనం తెలుసుకుందాం. అలాగే చూడండి, ఈ వరాన్ని ఎవరెవరు కలిగి ఉంటున్నారు ప్రాముఖ్యంగా ఒకరిద్దరిని తెలుసుకుందాం. అలాగే మనం చూడండి, ఈ ఆత్మను ఆకర్షించే వరం ద్వారా మనము ఏ ఏ మార్గాల ద్వారా అనేక ఆత్మల్ని రక్షించగలమనే విషయాన్ని తెలుసుకుందాం. చివరిగా చూడండి, ఈ వరము నీకు రావాలంటే, అంటే ఒక వ్యక్తిని ఈ వరం అలంకరించబడాలంటే ఆ వ్యక్తికి ఎలాంటి గుణాలు ఉండాలనే విషయం తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. తండ్రి, ఈ దినం ముప్పై మూడవ వరముగా నాయన ఆత్మలు ఆకర్షించే వరం గురించి అయ్యా మేము ధ్యానించుకుంటుండగా అయ్యా మాతో మాట్లాడండి అయ్యా, స్తోత్రం అమ్మ. అయ్యా ఇదిగో అనేక విషయాలు తెలియజేయండి నాయన. అయ్యా స్తోత్రం. నిజముగా నేనైతే అల్పుడను ప్రభువా, ఏ యోగ్యత లేనటువంటి వాడను, అయినప్పటికీ నా కొరతలు నా బలహీనతలు అయ్యా మీరు చూడక ప్రభా, ఇదిగో ఇదిగో నాయన ఈ టీవీ ఎదుట ప్రభా, ఇదిగో సెల్ ఫోన్ ద్వారా చూసే ఈ ప్రజలతో మీరు నేరుగా సూటిగా మాట్లాడడానికి నన్ను బూరగా సాధనంగా వాడుకోని వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ప్రియమైన వారలారా, మరి మూల వాక్యముగా మరి యోహాను రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుందాం. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికే మాటల్లో మరి ఒక ఆధ్యాత్మికమైన సత్యాన్ని మరి ఆనాటి శిష్యులకే కాదు మనకు కూడా నేర్పిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పలుకుతున్న ఈ మాటల్లో ఏంటంటే ఈ ఒక్క మాటలో రెండు రకాల అర్థాలు దాగి ఉన్నాయి. చూడండి, నేను భూమి మీద నుండి పైకెత్తబడినట్లయితే అన్న ఈ మాటలో రెండు రకాల మర్మాలు, రెండు రకాల అర్థాలు దాగి ఉన్నాయి. చూడండి, మొట్టమొదటి అర్థం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తను పొందబోయే ఆ సిలువను గురించి, సిలువ మరణం గురించి, ఎటువంటి మరణం పొందబోతున్నాడో దాని గురించి ఒక పక్క చెప్తు చెప్తుండగానే మరొక కోణం నుంచి ఏంటంటే మన జీవితాల ద్వారా, మన ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పైకి ఎత్తబడితే, మనము ఏ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన జీవితంలో నుంచి మనం పైకి ఎత్తబడినట్లయితే అంటే అర్థం కలదు కదండి. ఇది అర్థం కావాలంటే మత్తయి రాసిన సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూచినట్లయితే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారు, ఇదిగో నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీరందరూ నా యొద్దకొచ్చి నా కాడిని ఎత్తుకొనుడి. హల్లెలూయా. అంటే ఇక్కడ యేసయ్యను పైకెత్తడం అంటే ఆయన కాడిని, ఆయన సిలువను మనం పైకెత్తుతున్నట్లయితే, ఆ సిలువను యేసయ్య కాడిని మనం పైకెత్తుతున్నప్పుడు అనేక ఆత్మలను మనం ఏం చేస్తామంటే ఆకర్షించేవారుగా మనం మారతాము, తయారవుతాము. హల్లెలూయా. అలా అది ఆ సత్యాన్ని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట గురించి మనకు నేర్పిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అయితే చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన నుంచి ఏం కోరుతున్నారంటే మనము ప్రతిరోజు మనము ఆయన సిలువను మనం ఎత్తుకునేవారుగా, మన ఆయన సిలువను మనము పై దించేవారుగా కాకుండా కానీ సిలువను దించేవారుగా ఉండకూడదు, కానీ మనం ప్రతిదినము ఆయన సిలువను పైకి ఎత్తేవారుగా ఉండాలని ఆయన ఈ వాక్యం చెబుతూ మా ఆయన కోరుతున్నట్టుగా ఆయన చిత్తాన్ని మనకు తెలియజేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మీ మీరు ఒక ప్రశ్న రావాలా, ఏ సిలువ సిలువను ప్రతిదినం పైకి లేవనెత్తడం అంటే ఏంటి అంటే ఇక్కడ మర్మానుసారంగా దీని యొక్క రహస్యం ఏంటంటే చూడండి, మన మాటల్లో కావచ్చు, మన తలంపుల్లో కావచ్చు, మన ఆలోచనలో కావచ్చు, మన నడతలో కావచ్చు, మనం చూపించే మనం చేసే పనుల్లో కావచ్చు, మనం చేసే కార్యాలు కావచ్చు, ఇంకా ఏంటంటే మనం చూపించే ప్రేమలో కావచ్చు, విశ్వాసంలో కావచ్చు, అన్ని పనుల్లో మనం చేసే ప్రతి పనిలో మనం యేసయ్యను పైకెత్తాలి. హల్లెలూయా. నీ మాటల్లో నీవు తక్కువగా ఉండాలి, యేసయ్యను గురించిన మాట ఎక్కువ ఉండాలి. నీ ప్రేమ తక్కువ ఉండాలి. యేసయ్య లాంటి ప్రేమను ఇతరులకు చూపించాలా. ఇదే ప్రతి దినం యేసయ్య ఏంటంటే తన సిలువను పైకెత్తమని కోరుతున్నాడు. నీ ద్వారా నా ద్వారా ఆయన ఏం కోరుతున్నా అంటే మనం ఆయన సిలువను ఎత్తేవారుగా మనం ఉంటున్నప్పుడు అనేక ఆత్మలు రక్షించబడతాము, రక్షించగలుగుతామని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. సరే, ఇక్కడ మరి ప్రాముఖ్యమైన విషయంలోకి వద్దాం. చూడండి, ఆత్మలని ఆకర్షించుట అంటే ఏంటి? ముందు దాని మీనింగ్ డెఫినేషన్ తెలుసుకుందాం. చూడండి, ఒక విశ్వాసి అనుకుందాం, లేదంటే ఒక వ్యక్తి, లేదంటే నీవు నేను కావచ్చు. చూడండి, మనము ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన సొంత రక్షకుడిగా అంగీకరించినంత మాత్రాన సరిపోదండి. మనం ఆయనని ప్రార్థించినంత మాత్రాన, బైబిల్ చదివినంత మాత్రాన అది సరిపోదు. దేవుడు అలా కోరుకోవడం లేదు. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి రక్షించబడితే ఆ వ్యక్తి ఎలాంటి వాడంటే నిత్యం వెలుగుతున్న క్యాండిల్ లాంటి వాడు. హల్లెలూయా. ఈ దినం నువ్వు నిత్యం వెలుగుతున్న క్యాండిల్వే, కానీ దేవుడు అది అది కాదు నీ నుంచి కోరేది. హల్లెలూయా. ఏంటంట, నీవు నిత్యం వెలుగుతున్న క్యాండిల్గా కాదు, కానీ అనేకులు ఆరిపోయిన దీపాలని నువ్వు వెలుగుతూ ఇతరులు వెలిగించే క్యాండిల్గా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇక్కడ ఏంటంటే నువ్వు ఒక్కడు రక్షించబడితే కాదు సరిపోదు, కానీ ఏంటంటే నీ ద్వారా నువ్వు రక్షించబడిన నీవు అనేకుల్ని యేసే దగ్గరికి తీసుకురావడం, అనేకుల్ని యేసే దగ్గరికి నడిపించడం, అనేకుల్ని యేసే వైపు తిప్పాలని దేవుడు కోరుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దానినే ఆత్మల్ని ఆకర్షించడము, ఆత్మల్ని యేసే దగ్గరకు తోడుకొని రావడము, దారి తప్పుతున్న గొర్రెలను యేసే దొడ్డిలోనికి తీసుకురావడము అలాంటిదిగా మనం చూడగలం. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనం యేసే దగ్గరికి మనం యేసేను వెంబడించినట్లు, అంటే ఒకప్పుడు మనం చీకటిలో నివసించే వారమే, పాపముకి పట్టబడిన వారమే. అయితే అలా చీకటిలోంచి పాపంలో నుంచి మనం విడిపించబడి వెలుగులోకి వచ్చాం కదా. అదే రీతిగా చీకట్లో ఉన్న వారిని, పాపంలో ఉన్న వారిని వారిని విడిపించి వెలుగునే యేసే దగ్గరికి, నీతి సూర్యుడైన యేసే వెలుగులోనికి అనేకుల్ని తీసుకురావడమే ఆత్మల్ని ఆకర్షించడం అంటే. హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథము అరవై అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే అక్కడ మాట రాయబడింది, జనములు ఏందంట నీ వెలుగునద్దకు వచ్చేదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చేదరని రాయబడింది. అవునండి, ఈలాగ జనాలని రాజులను ఏ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆ సూర్యకాంతికి, ఆ నీడలోకి, ఆ వెలుగులోకి అనేకుల్ని లాక్కొని రావడమే. హల్లెలూయా. ఈ జనులు ఆత్మల్ని ఆకర్షించడం అంటే. అలాగే మనం యూదా పత్రికను చూసినట్లయితే ఒకటో అధ్యాయం ఇరవై వచనం ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూసినట్లయితే ఏంటంట, అగ్నిలో నుంచి నశించిపోయే ఆత్మలను అగ్నిలో నుంచి లాగి రక్షించడంతో సమానంగా ఉంటుందండి. హల్లెలూయా. ఆత్మలు ఆకర్షించడం అంటే. ఇంకా నలభై ఐదో కీర్తన ఎనిమిదో వచనంలో చూసినట్లయితే అక్కడ కీర్తనకారుడు అంటాడు, ప్రభా ఆ రాజును బట్టి చెప్తున్నాడు, నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ఏ వ్యక్తి అయినా మూడు రకాల సెంట్లు వేసుకున్నాడు అనుకోండి, ఒకవేళ గోపరస వాసన, లవంగి పట్ట వాసన, అగరు వాసన మూడు వేసుకున్నాడు అనుకోండి, మరి ఆ మూడు మిక్స్ అయిపోయి ఆ వచ్చే వాసన వేరే నాలుగో కంపు కొట్టే వాసన తయారవుతుంది. హల్లెలూయా. కానీ ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువా నీ దగ్గర మూడు రకాల సువాసనలు వెదజల్లుతున్నావే, how it is possible? ఏ వ్యక్తి మూడు రకాల సెంట్లు ధరించుకుంటే ఆ కొత్త రకం సెంటు వస్తుంది కదా, కానీ ఇతని దగ్గర ప్రభా ఇది లవంగి వాసన, ఇది పట్ట వాసన, ప్రభా ఇది అగరు వాసన అని ఎలా చెప్పగలుగుతున్నారు అంటే ఆ పరిమళ తైలం. హల్లెలూయా. చూడండి, అదే మన ప్రసంగి పదో అధ్యాయం మొదటి వచనం చూస్తే బుక్కవాడు ఆ తైలంలో చచ్చిన ఈగలు పడిండుట మనం చదువుతున్నాం. చచ్చిన ఈగలు పడిండుట పక్కన పెడితే బుక్కవాడు తైలం మోసుకొని వెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా. అంటే ఆ తైలము ఎంత దూరం వెళ్ళే కొద్దీ అక్కడంత పరిమళ సువాసన వెదజల్లుతున్నట్టుగా. హల్లెలూయా. చూడండి, ఆత్మల్ని ఆకర్షించడం అంటే ఒక వ్యక్తి యేసయ్య ఆ సువాసన మోసుకొని పో వెళ్ళడం లాంటిదే. హల్లెలూయా. ఆ సువాసనకు, ఆ పరిమళ భరితమైన ఆ సువాసనకు ఏంటంటే అనేకులు ఆకర్షించి ఆయన వైపుకు వస్తారు, ఆయన దగ్గరికి వస్తారు, ఆయనను వెంబడించడం ప్రారంభిస్తారు. ఇదే ఆత్మలను ఆకర్షించడం అంటే. హల్లెలూయా. ఇంకా ఇంకొక మాట చెప్పాలంటే అనేకుల్ని ఏం చేయాలంట, క్రీస్తులో ఏంటంటే పాపులను నీతిమంతులుగా మార్చడం లాంటిది. హల్లెలూయా. చూడండి, ఇతరులను దేవుని వైపుకు తిప్పడం లాంటిది, చీకటిలో ఉండే వారిని వెలుగులోనికి నడిపించడం లాంటిదిగా మనం చూడగలం. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలంటే మనము ఇలా నశించిపోయే వారిని దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారిని తాకడానికి, వారిలో ఆత్మతో నింపడానికి, వారిని రూపాంతరం చెందడానికి, పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని కార్యాలు, ఆత్మకార్యాలు వారిలో జరిగించడానికి మనము పరిశుద్ధాత్మ దేవునికి పాత్రగా వాడబడే వారిగా ఉంటాం. అంటే ఈ ఆత్మలు ఆకర్షించడం ద్వారా మనం ఆకర్షిస్తేనే కదా పరిశుద్ధాత్మ దేవుడు తాకగలిగేది, వారిని నింపగలిగేది. హల్లెలూయా. కనుక ఏం తెలుసుకుంటున్నాం, ఆత్మల్ని ఆకర్షించడం అంటే నశించిపోయే వారిని దేవుని దగ్గరికి తీసుకురావడం. సరే, అయితే ఇక్కడ ఇంకొక విషయం, రెండో విషయం తెలుసుకుందాం. చూడండి, ఆత్మల్ని ఆకర్షించేది అనేది ఆత్మవరమా అంటే అవునండి, ఎస్. పరిశుద్ధాత్మ సంఘానికి అనుగ్రహించే వరంలో ఇది ఒక శ్రేష్టమైన వరం. ఈ వరానికి ఎంత ప్రాముఖ్యత ఉందంటో ఈ దినం మీరు తెలిసిన తర్వాత ఈలాగా ఉండలేరు. హల్లెలూయా. ఈలాగా మీరు ఉండకుండా ఉండలేరు. హల్లెలూయా. జకరో దిహస్సరందనరిలబా. ఇదిగో తండ్రి, మీకు ఏ వరాలు ఉన్నా సరే ప్రభా ఈ వరం నేను కూడా పొందుకోవాలా ప్రభా అని మీరు అడగక మానకుండా ఉండలేరు. రజ దర్యాసన రగ్గులో శరలవ, అంత ప్రాముఖ్యంగా ఉంటుంది ఈ వరం. హల్లెలూయా. చూడండి, చాలా మంది ఏమంటారు, అదేంటన్నా ఇది బైబిల్లో అపొస్తలుడైన పౌలు చెప్పినట్టుగా మరి బైబిల్లో ఎక్కడ లిస్టు చేయబడలేదే, ఆ ఆత్మవరాల జాబితాలో ఇది కనబడ లేదే అంటే అవును, మరుగున ఉన్న వజ్రాల లాంటి ఆ వజ్రాల కంటే గొప్పది, విలువైన ఈ వరంగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఈ వరం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే బైబిల్లో ఈ ఆత్మల్ని ఆకర్షించే వరం అలా ఉండకపోయినా మరుగుగా రాయబడతా ఉంది. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ఏంటంట, పైకి ఎత్తబడిన ఎడల నేను అనేకులను ఆకర్షిస్తాను అని అంటున్నాడు. సరే, ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఈ ఆత్మవరం ఎలా ఇది ఆత్మవరం అవుతుంది? ఇది ఆత్మవరం అంటే అవును, చూడండి, ఈ ఆత్మవరానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనం చూసినట్లయితే చూడండి, అనేక మంది అనేక ఆత్మలను యేసుక్రీస్తు దగ్గరికి, అంటే చీకట్లో ఉండేవారిని వెలుగు దగ్గరికి ఆకర్షించే ఒక అయస్కాంతం లాంటిది ఈ వరం. హల్లెలూయా. అంటే స్పిరిచువల్ మ్యాగ్నెట్ లాంటిది. ఒక ఏ వ్యక్తి అయితే వరాన్ని కలిగి ఉంటాడో అతడు స్పిరిచువల్, ఇది is nothing but a spiritual magnet అనమాట. అనేక ఆత్మలు ఆకర్షించే అయస్కాంతం అతనిలో ఉన్నట్టే. హల్లెలూయా. అలాంటి ఆగా ఉంటే మనం చూడగలం. చూడండి, ఇంకా ఏంటంటే ఈ వ్యక్తిని ఇందాక చెప్పానమాట, ఈ ఆత్మవరం పొందుకున్న వ్యక్తి అంటే ఈ వ్యక్తి వెలుగుతున్న క్యాండిలే కాదు, కానీ ఇతడు అనేకుల్ని వెలిగించే క్యాండిల్గా ఉంటాడంట. హల్లెలూయా. ఇంకా మనం చూసినట్లయితే ఆ లూకా రాసిన సువార్త పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మనం చూసినట్లయితే, ఎవడను దీపం వెలిగించి మంచం కింద కొంచెం కింద పెట్టడు. కానీ ఆ వ్యక్తి ఏంటంట అనేకుల్ని ఆకర్షించడానికి, అనేకులకి వెలిగించడానికి, అనేకుల్ని దేవుని దగ్గర మరి తీసుకురావడానికి ఆ వ్యక్తి ఎక్కడ ఉంచుతారంట? ఈ వరం పొందిన వ్యక్తి ఎక్కడ ఉంటాడంట? దీప స్తంభాల మీద ఉంటాడండి. హల్లెలూయా. చూడండి, సాధారణ వ్యక్తులంతా the candles లాగా ఉంటారు, ఎక్కడో మరి కింద తక్కువ స్థానాల్లో ఉంటారు. కానీ ఈ వరం పొందిన వ్యక్తి అలా ఉండడు, కానీ దీప స్తంభం మీద ఉంటాడు. హల్లెలూయా. ఇంకా చూడండి, మరి దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనంలో దానియేలు ప్రవక్త ఇలా చెప్తున్నాడు. చూడండి, ఎవరైతే అనేకులను దేవుని వైపు తిప్పి తిప్పుతారో వారు ఎలా ఉంటారంట? ఆకాశముందు తేజో నక్షత్రంలాగా, ఒక ప్రకాశించే ఆ నక్షత్రంలాగా ఉంటారు. ఎవరండి? ఎవరు ఎవరు ఈ వరం పొందిన వారే. వీరు అనేకులు తిప్పడం ద్వారా ఏంటంటే వీరు షైనింగ్ స్టార్ లాగా వీరు ఉండడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఇంకా మీకు ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తా చూడండి. మీకు ఒకవేళ ఇదివరకే ఏదైనా ఆత్మవరాలు కలిగి ఉన్నారనుకోండి, ఒకవేళ స్వస్థత, ఒకవేళ దర్శనము, దయ్యాలు వెళ్ళగొట్టే అధికారం, అద్భుతాలు చేసే వరం, ఇలా రకరకాల వరాలు ఉన్నాయనుకోండి. హల్లెలూయా. చూడండి, మీరు కలిగిన వరాన్ని బట్టి పరలోకంలో సంతోషం కలగదు, పరలోకంలో విందు కలగదు, పరలోకంలో ఆనందం కలగదు. అదేంటన్నా, దేవుడు ఇచ్చిన వరాలు కదా, ఎందుకు కలదంటే, అవునండి, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన లోతైన మర్మంతో కూడుకున్న ఒక రహస్యం దాగుంది. హల్లెలూయా. ఎందుకంటే నీకు దర్శనం ఉంది, అనేకులకు దర్శనం చెప్తున్నావు, కానీ పరలోకంలో సంతోషం కలగదు. ఎందుకంటే నువ్వు దర్శనం చెప్పిన వాడికి మళ్ళీ వాడు ఇంకొక రోజు వస్తాడు దర్శనం కోసం. ఒకవేళ ప్రవచనం చెప్పనుకోండి, ఈ దినం ప్రవచనం చెప్పించుకుంటారు, రేపు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. హల్లెలూయా. ఒకవేళ అద్భుతం చేసావు, మళ్ళీ రేపు అద్భుతానికి వస్తారు. ఇలాగ నువ్వు ఎన్ని చేసినా పరలోకంలో సంతోషం ఉండదు. కానీ నీ ఒక ఆత్మను రక్షిస్తే, హల్లెలూయా, నువ్వు ఒక ఆత్మను అగ్నిలో నుంచి లాగి రక్షిస్తే నీ పేరిట పరలోకంలో నిన్ను బట్టి పరలోకంలో ఆ వ్యక్తిని బట్టి గొప్ప విందు జరుగుతూ ఉంటుందంట. అదే ఇక్కడ మర్మంగా రాయబడి ఉంది. చూడండి, లూకా రాసిన సువార్త ఆ పదహైదు అధ్యాయం పదో వచనంలో చూస్తే, ఆ ఏసరికైన పది వెండి నాణాల నుండి పోగొట్టుకుంటే ఆమె అందరినీ పిలిచి గొప్ప ఫీస్ట్ అండ్ చేస్తుంటది కదా. అలాగా పరలోకంలో దేవదూతలు ఎదుట గొప్ప సంతోషం కలుగునని రాయబడింది. అంటే ఎవరిని బట్టి చెప్తున్నారు ఈ వరం? హల్లెలూయా. అయ్యా అంటే నశించిపోవారిని ఏంటంటే లాగి రక్షించినప్పుడు ఈ ఆత్మ ఆత్మను రక్షించి వరం కలిగి ఉన్న వారిని బట్టి పరలోకంలో నిత్యము ఒక వేడుక జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. చూడండి, దర్శనము, ప్రవచనం, ఏ వరాలు ఉన్నా కూడా అలా జరగదు. కానీ ఈ వరం ఉన్న వాళ్ళ యొక్క ప్రాధాన్యత, శ్రేష్టత అదేనండి. హల్లెలూయా. యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయం నలభై నాలుగు వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటూ అంటున్నారు, ఇదిగో నా నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షిస్తే గాని ఎవడు నా యొద్దకు రాలేడు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా చెప్తున్నాడు అనమాట. అది ఒక ఆకర్షించే వరం నేను ఒక అతనికి ఇస్తాను. ఒక వ్యక్తికి పరిశుద్ధాత్మ ఈ వరం అనుగ్రహించినప్పుడు అనేకులు నా యొద్దకు వస్తారని ఆ వాక్యంలో చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ ఆత్మలను ఆకర్షించడం అనేది వరమే. అయితే ఇది మానవ శక్తితో, మానవ ఆకర్షణతో, మానవుల యొక్క సౌందర్యంతో, డబ్బుతో, బలముతో, హోదాతో, ఎత్తుతో, కులముతో, ఇది నైపుణ్యంతో, ప్రతిభతో జరిగేది కాదండి. హల్లెలూయా. చూడండి, దేవుని ఆత్మను పొందిన వ్యక్తి అంటే పరిశుద్ధాత్మ శక్తితో పని చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇక్కడ ప్రాముఖ్య విషయం తెలుసుకున్నాం. ఆ ఆత్మను ఆకర్షించడం అనేది నీ ఒక్క పని నీ ఒక్కడి పని కాదండి, నా ఒక్కడి పని కాదు. హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే ఇద్దరు కలిసి ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము ముప్పై వచనంలో ఒకడు వెయ్యి మందిని తరుముతాడంట, కానీ ఇద్దరు జత కూడితే పదివేల మంది తరుముతారంట. అలాగో అలాంటి మర్మం ఇక్కడ ఉంది. చూడండి, ఈ ఆత్మలను ఆకర్షించే వరం అంటే చూడండి, నీ ఒక్కడి పని అయ్యేది కాదు. హల్లెలూయా. నీతో కలిసి పరిశుద్ధాత్మ దేవుడు, నీతో కలిసి యేసయ్య ఇది పని చేసేటప్పుడు అనేక ఆత్మలు ఏంటంటే ఆకర్షించడం ప్రారంభమవుతాయి. చూడండి, మనము ఇక్కడ ఈ వరము కలిగిన వారు ఏం చేయాలంటే, మనము ఇందాక యోహాను రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇదిగో నేను భూమి మీద నుండి పైకెత్తబడితే, అంటే నీవు ఆ సి నువ్వు లోకంలోకి వెళ్ళి క్రీస్తు ప్రేమను, క్రీస్తు సువార్తను, క్రీస్తును గురించిన సంగతులు నువ్వు ఆయ నువ్వు ఆయన గురించి నువ్వు పైకి ఎత్తేటప్పుడు ఎత్తడం నీ వంతు. హల్లెలూయా. క్రీస్తు ప్రేమను చాటడం, సువార్తను ప్రకటించడం నీ వంతు, కానీ నీ వెనక ఆయన నిలిచి ఆకర్షించడం దేవుని వంతు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే ఇక్కడ ఈ వాక్యం యొక్క మర్మం. హల్లెలూయా. కనుక చూడండి, ఈ వాక్యానికి మరి ఆ ఎన్ని ఆ శ్రేష్టతలు ఉన్నాయో. ఇంకా ప్రాముఖ్యమైన ఒక శ్రేష్టత ఏంటంటే, ఆ లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదహారు వచనం పదిహేడు వచనం చూస్తే ఒకడు అంటున్నాడు, అయ్యా నీ నీవిచ్చిన వరం, నీవిచ్చిన మీనా అనే వరం వల్ల ఆత్మలు ఆకర్షించే ఈ వరాన్ని నువ్వు నాకు ఇచ్చి వెళ్ళిపోయావు, అయితే ఈ వరం ద్వారా నేను పది మందిని ఆకర్షించానయ్యా, ఇదిగో చూడు ఈ పది మంది అని తెలియజేస్తున్నాడు, చూపిస్తున్నాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ యజమాని అంటున్నాడు, భలా నమ్మకమైన దాసుడా, ఇక మీదట నువ్వు దాసుడు కాదు కానీ పది పట్టణాలపైన అధికారిగా ఉంటావు. హల్లెలూయా. ఎవరికంటే ఈ ఆశీర్వాదము, ఎవరికంటే ఈ దీవెన? దర్శనం ఉన్న వారికా, ప్రవచనం వారికా, స్వస్థత ఉన్న వారికా? కానే కాదు. ఏ వ్యక్తి అయితే ఆత్మల్ని ఆకర్షిస్తారో, హల్లెలూయా, ఏ వ్యక్తి అయితే ఆత్మల్ని ఆకర్షించడానికి ప్రారంభిస్తారో, హల్లెలూయా, ఆ వ్యక్తికి ఆ వ్యక్తికి కలిగే దీవెన వరం ఇది. హల్లెలూయా. చూడండి, ఈ ఆత్మల్ని ఆకర్షించడం అనేది ఏంటో ఇప్పుడు ఇప్పుడు లోతుకు తెలుసుకుందాం. చూడండి, ఈ వరం ఏంటంటే పరలోకములో ఉన్న దేవుని మనసులోని చిత్తము, దేవుని కోరిక, దేవుని ఆలోచన, దేవుని ఉద్దేశము, దానిని ఎత్తి చూపించే ఒక మిర్రర్ లాంటిది. హల్లెలూయా. ఆయన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి? ఆయన మనసులో ఉద్దేశం ఏంటంటే, మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఈ చిన్నవాడిలో ఒక్కడైనను నశించిపోట దేవుడు ఏంటంట నాకు ఇష్టం లేదు, పరలోకమందున్న మీ తండ్రికి ఇష్టం లేదు. ఏంటంటే దేవుడి చిత్తం ఏంటంటే నువ్వు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదంట. హల్లెలూయా. అందుకే మరి రెండో పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, అందుకే రాకడను దేవుడు నీ కోసమే, నువ్వు రక్షణ పొందాలనే రాకడను దేవుడు ఆలస్యం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే రహస్యము. కనుక ఈ వరం యొక్క ఉన్న ప్రాముఖ్యత ఏందో చూడండి, అనేకుల్ని ఆత్మలను రక్షించాలని దేవుడు కోరుతున్నట్టుగా మన ఇదంటే అనేక ఆత్మల్ని ఆకర్షించే అయస్కాంతం లాంటిదిగా ఈ వరం ఉండు ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూడండి, ఇంకా ఈ వరం పొందిన వాళ్ళు ఎలాంటి వారితో సమానం అంటే అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులను పిలిచి, ఇదిగో మీరు చేపలను పట్టేవారు కాదు కానీ ఇక మీదట మనుషులను పట్టే జాలరుగా మిమ్మల్ని మారుస్తాను. అంటే ఆత్మలు పట్టే ఆత్మలు పట్టే జాలరులుగా వీళ్ళు ఉంటారు. ఎవరండి? ఏ వరం కలిగిన వాళ్ళు? ఈ ఆత్మలు ఆకర్షించే వరం కలిగిన వారు ఆత్మలు పట్టే జాలరులు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక చూడండి ఎంత ప్రాముఖ్యత ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే చూడండి, బైబిల్లో చూస్తే ఈ వరాన్ని ఎవరెవరు కలిగి ఉన్నారు ప్రాముఖ్యంగా మరి తెలుసుకోవడానికి సమయం సరిపోదు కాబట్టి కొన్ని ఒకరిద్దరు వ్యక్తుల గురించి, ప్రాముఖ్యమైన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈ ప మరి బైబిల్లో చూచినట్లయితే, పాత నిబంధనలు చూచినట్టు చూచినట్లయితే మొట్టమొదటిగా అబ్రహాము ఈ వరాన్ని కలిగి ఉన్న కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అబ్రహా ఆది కాండం పన్నెండు అధ్యాయం మూడవ వచనం చూసినట్లయితే మరి దేవుడు అంటున్నాడు, అబ్రహామా ఇదిగో భూమి యొక్క సమస్త ఆ జనులు, సమస్త ఆ వంశాలు నీ వలన ఆశీర్వదించబడును. ఏంటండి అక్కడ దేవుడు వల్ల ఆశీర్వదించబడు అంటే అబ్రహాము ద్వారా అనేక ఆత్మలు రక్షించబడతాయి, అనేక ఆత్మలు దేవుని దగ్గరికి ఆకర్షించుకొని వస్తాడు, అనేక ఆత్మలని పట్టే జాలరి ఇతనని చెప్తున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, అబ్రహాము మనలాగా, నీలాగా, నాలాగా ఇలా మైకు పట్టుకొని ఆయన ఎక్కడ సువార్త చెప్పలేదు, ఎక్కడ బోధించలేదు, ఎక్కడ ప్రసంగాలు చెప్పలేదు, ఎక్కడ ఆ సువార్త స్వస్థ మహాసభలని చెప్పి ఏ మీటింగ్లు పెట్టలేదు. ఆయనకు అలాంటి అవకాశమే లేదు. హల్లెలూయా. కానీ ఆయన ఏం చేస్తున్నారంటే ఆయన తన జీవితం ద్వారా ఏ దేవుణ్ణి పైకెత్తడం ప్రారంభిస్తున్నాడు. తన విశ్వాసం ద్వారా దేవుణ్ణి పైకెత్తడం ప్రారంభిస్తున్నాడు. తన నడత వల్ల, తన పరిశుద్ధమైన నడత ద్వారా దేవుని ప్రజలందరికీ, సమస్త ప్రజలకి ఎత్తి చూపిస్తున్నాడు. ఈ విధంగా అతని జీవితంలో, అతని విశ్వాసంలో, అతని నమ్మకంలో, అతని నడతలో, అతని ప్రేమలో ఏంటంటే ఆ దేవుని ఎత్తి చూపడం వల్ల ఆ దాని ద్వారా అనేకులు ఆయన ద్వారా ఆకర్షించబడినట్టుగా, అనేక ఆత్మలు రక్షించబడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా. అలాగే రెండవదిగా మనం చూసినట్టయితే మోషేకి ఈ వరం కలిగినట్టుగా మనం చూస్తున్నాం. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనాన్ని మనం జాగ్రత్తగా మనం చదివినట్లయితే, చూచినట్లయితే అక్కడ మోషే సినాయి పర్వతం నుంచి కిందికి దిగి వస్తున్నప్పుడు, దేవుని సన్నిధానంలో నలభై దినాలు ఉండి తిరిగి వస్తున్నప్పుడు ఇక్కడ మోషే నుంచి ఒక మర్మం మనం నేర్చుకుంటున్నాం. హల్లెలూయా. ఒక రహస్యాన్ని తెలుసుకుంటున్నాం. ఏంటి ఆ మర్మం, రహస్యం అంటే చూడండి, మోషే దేవుని దగ్గర దాదాపుగా నలభై దినాలు గడిచి కిందికి వచ్చినప్పుడు మోషేను మరి ఆ ఇజ్రాయెల్ ప్రజలందరూ చూచి వెరవలేకపోయారంట. అయ్యో చూడలేకపోతున్నారంట. ఏంటి ఆయన ముఖంలో తేజస్సు, ఏంటి ఆయన ముఖంలో ఉన్న కాంతి, ఆ షెకీనా ఏంటి అని అందరూ చూడలేకపోతున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనకి మనకి మోషే ఏం చెప్తున్నాడంటే, ఒక వ్యక్తి ఎంతగా దేవుని సన్నిధానంలో కనపడితే అంత శక్తిని పొందుకుంటాడు, అంత మహిమను తను కలిగి ఉంటాడన్న సత్యాన్ని నేర్పిస్తున్నాడు. అందుకే అంత అతనిలో అంత మహిమ ఉంది కాబట్టి అన్ని ఆత్మలు అతను ఆకర్షించగలుగుతున్నాడు. అతను మోషేలో ఉన్న సీక్రెట్ ఏంటంటే అతనిలో దేవుని సన్నిధానంలో ఎక్కువగా గడిపేవాడు కాబట్టి కనుక మనం కూడా నీవెంతగా దేవుని సన్నిధానంలో గడపడం ప్రారంభిస్తావో అన్ని ఆత్మల్ని నువ్వు రక్షించడానికి వీలవుతుందండి. హల్లెలూయా. తర్వాత మరి మోషే తర్వాత మనం చూసినట్లయితే మరి ఆ సమూయేలును చూడగలం, ఏలియా ప్రవక్తను చూడగలం, ఎలీషా ప్రవక్తలను చూడగలం, దావీదును చూడగలం. సరే, మరి అలాగే క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే మరి క్రొత్త నిబంధనలో బాప్తీసం ఇచ్చే యోహాను ఈ ఆత్మలు ఆకర్షించే వరము విశేషంగా కలిగినట్టుగా చూస్తున్నాం. చూడండి, శాస్త్రులు పరిసయ్యులకు సర్ప సంతానం అని దూ వాళ్ళని గద్దిస్తుంటే కూడా వాళ్ళ గద్దింపులు లెక్క చేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన దగ్గర బాప్తిజం తీసుకుంటున్నారు. అంటే చూడండి ఎంతగా అతను ఆత్మల్ని ఆకర్షించే వరం బాప్తిజం ఇచ్చి యోహాను కలిగి ఉంటున్నాడో మనం చూడగలం. అలాగే మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం పక్కన పెడినట్లయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులను పన్నెండు మంది శిష్యులని ఇంకా అనేక మంది పేరు పెట్టి పిలిచిన అపోస్తలులందరికీ కూడా ఈ వరం దేవుడు అనుగ్రహిస్తున్నట్టుగా, మీరు చేపలు పట్టే జాలురు కాదు కానీ మనుషులను పట్టే ఆత్మలు పట్టే జాలరుగా మిమ్మల్ని చేస్తాను, ఇదిగో ఆత్మలు ఆకర్షించే వరం మీకు అనుగ్రహిస్తున్నా, ఈ వరం పొందుకోండి, రిసీవ్ అని దేవారికి అనుగ్రహిస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. వీరందరూ కూడా మరి మనుషులను పట్టే జాలురుగా మారిపోయినట్టుగా ఈ వరాన్ని వారు పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా చూడండి నాలుగో విషయం తెలుసుకుందాం. ఏంటంట, ఏ రీతిగా ఏ మార్గాల రీతిగా మనం అనేక ఆత్మలని ఆకర్షించగలం. చూడండి, ఇతరుని ఆకర్షించాలంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తుంటాడు, కానీ ఏ ఏ మార్గాల ద్వారా మన ఆక ఆత్మలు ఆకర్షించడం ఆకర్షించవచ్చు అంటే బైబిల్లో ఎన్నో ప్రాముఖ్యమైన ఉన్నాయి. అయితే వాటిలో కేవలం ఒక ఐదు మాత్రమే నేను చెప్పదలుచుకుంటున్నా. చూడండి, మొట్టమొదటిగా ఏ వ్యక్తి అయినా సరే ఒక ఆత్మను రక్షించాలంటే నీలో ఉండాల్సిన సీక్రెట్ ఏంటంటే, ఒక ఆత్మను రక్షించాలంటే ఈ ఈ వరం ఉన్నా సరే, ఈ వరం నువ్వు పొందుకున్నా సరే ఆత్మను రక్షించలేవు. అదేంటన్నా ఈ వరం ఉంటే ఆత్మను రక్షిస్తావంటే no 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 no. ఈ వరం ఉన్నా సరే నువ్వు ఆత్మను రక్షించాలంటే మొట్టమొదట నువ్వు ఏంటంటే ఇతరుల రక్షణ కొరకే నువ్వు కన్నీరు విడిచేవారిగా, దేవుని సన్నిధానంలో విజ్ఞాపన చేసేవారిగా, దేవుని సన్నిధానంలో మొరపెట్టేవారిగా, ఇదిగో ఏ ఆత్మను రక్షించాలని నువ్వు ప్రయాసపడుతున్నావో, భారం పడుతున్నావో, ప్రసవేదన పడుతున్నావో వారి గురించి నువ్వు కన్నీరు మొట్ట మొట్టమొదట ఆ దేవుని సన్నిధానంలో కన్నీరు విడిచే వ్యక్తిగా నువ్వు ఉండాలా, ప్రార్థించే వ్యక్తిగా ఉండాలా. హల్లెలూయా. అలాంటప్పుడే అలాంటప్పుడే నీలో ఉన్న ఆత్మవరము బహు వేగంగా వాటిని అనేక ఆత్మల్ని ఆకర్షించడం ప్రారంభం వీలవుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక మాట చెప్పడంటే అనేక ఆత్మలు రక్షించడానికి కొరకై నువ్వు దేవుని సన్నిధానంలో నీ ప్రార్థనా గదిలోకి వెళ్ళి నువ్వు ఏడ్చేవారిగా ఉండాలి. హల్లెలూయా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటిలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి యెరూషలేముకి సమీపంగా వచ్చినప్పుడు యెరూషలేమును చూచి ఆయన ఆ యెరూషలేము పట్టణాన్ని చూచి ఆ యెరూషలేములో ఉన్న ఆత్మల గురించి ఆయన ఏడవడం ప్రారంభిస్తున్నాడు. అందుకే అలాగా కన్నీరు విడిచారు కాబట్టి యెరూషలేములో మరి నేడు మనం అందరం కూడా మరి ఆకర్షించబడినట్టుగా పట్టబడినట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అందుకే అపొస్తలుడు పౌలు కూడా ఆ రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూస్తే, నాకు బహు దుఃఖమును ఏంటంట నాకు హృదయంలో మానని వేదనలు కలుగుచున్నవి. ఏంటంట అనేక ఆత్మను రక్షించాలని ఒక భారము పట్టుదల కలిగి ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూడండి, ఈ ఆత్మల ఆకర్షణ అనేది నీలో ప్రతిభ ద్వారా కాదు, కానీ నీలో ఉన్న నైపుణ్యము, నీలో ఉన్న వాక్చాతుర్యము, నీలో ఉన్నటువంటి టాలెంట్తో ఇది పనిచేయదు. కానీ నీలో ఉన్న భారభరితమైన హృదయం ద్వారా, ప్రార్థన ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా ఐదు విషయాలు తెలుసుకుందాం. ఈ ఐదు మార్గాల ద్వారా అనేక ఆత్మలు ఆకర్షించవచ్చు. ఏంటంటే మొట్టమొదటిగా వాక్యము రీతిగా మనం అనేక ఆత్మలు ఆకర్షించవచ్చు. మరి అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఏడవ అధ్యాయం నలభై ఒకటి వచనంలో చూస్తే పేతురు వాక్యం చెప్తా ఉంటే దాదాపుగా వాక్యం ఆ పెంతెకోస్తు పండగ దినం తర్వాత ఆ పేతురు మొట్టమొదటిగా లేచి నిలబడి వాక్యం చెప్పేటప్పుడు మూడు వేల మందిని ఆత్మలు రక్షించగలుగుతున్నాడు. చూడండి, ఒక్కసారి అటు వెనక్కి తిరిగి చూస్తే మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై తొమ్మిదో వచనంలో డెబ్బై ఒకటో వచనం చూస్తే ఇదే పేతురు మరి ప్రధాన యాజకుడి దగ్గర పనిచేసే దాసురాల దగ్గర, సేవకురాల దగ్గర, ఇద్దరు స్త్రీల దగ్గర నిలబడలేకి ధైర్యంగా మాట్లాడలేని పిరికివాడు గా మనం చూడగలం. హల్లెలూయా. అక్కడ వాళ్ళు మాట్లాడుతుంటే నీవు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి గుంపులో నీవు ఒకటివే కదంటే, లేదు లేదు, నో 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 నో, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను వాడిని కానే కాదు అని చెప్పించుకుంటున్నాడు, తప్పించుకుంటూ పారిపోతున్నాడు. కానీ పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ఏంటంటే ఇతను నిలబడినప్పుడు ఆ రెండు వేల మూడు వేల మంది ఆ ఆత్మను రక్షించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. కనుక వాక్యము ద్వారా వాక్యాన్ని నువ్వు ఎంతగా దేవుని దగ్గర ధ్యానిస్తావో, ఎంతగా ప్రార్థన రీతిగా ధ్యానిస్తావో, వాక్యము దేవుని దగ్గర ప్రభా ఏ వాక్యం చెప్పాలా, ఏ వాక్యం బోధించాలా నాకు తెలియజే ప్రభా అని దేవుని దగ్గర గంటల తరబడి వాక్యాన్ని ధ్యానించి నువ్వు నిలబడేటప్పుడు ఆత్మల్ని తప్పకుండా నువ్వు ఆకర్షించడం ప్రారంభమవుతుంది. నీకు తెలియకపోవచ్చు. హల్లెలూయా. రెండవది సాక్ష్యం రీతిగా. చూడండి, మనం చెప్పే సాక్ష్యం రీతిగా ఈ దినాలు సాక్ష్యం చెప్పమంటే అంతా సాక్ష్యం చెప్పేటప్పుడే ఏడుస్తారు, సాక్ష్యం చెప్పేటప్పుడే వందే భారత్ ట్రైన్ లాగా పరిగెడతారు. సాక్ష్యము ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎట్లా జరిగింది చెప్పనే చెప్పరు, ఏడుస్తూ ఉంటారు, పరిగెడతా ఉంటారు. అలా కాదు, సాక్ష్యము నువ్వు నిదానంగా నెమ్మదిగా చెప్పేటప్పుడు నీ సాక్ష్యాన్ని బట్టి అనేకులు ఆకర్షించబడతారు. చూడండి, మరి యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో చూస్తే ఏం రాయబడింది? ఆ సమరయ స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు వారితో మాట్లాడిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఆమె పట్టబడినప్పుడు ఈమె వెళ్ళి ఆ గ్రాంతములకి సమరులందరికీ వెళ్ళి, ఇదిగో ఆయన నేను ఏమి చేశాడో, నేను నా జీవితం అంతా ఆయన తెరచి చూపించిన పుస్తకంలాగా నేనున్నాను అని ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇస్తుంటే ఆ సాక్ష్యం విని సమరయ పట్టణంలోని వారందరూ కూడా, ఆ సమరులందరూ కూడా ఆ దినం ఆకర్షించబడినట్టుగా పరిగెత్తుకుంటూ యేసు దగ్గరకు వస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక ప్రాంతాన్ని ఒక స్త్రీ కేవలం ఒక సాక్ష్యముగా కదిలించి వేసిందండి. హల్లెలూయా. మూడవదిగా చూస్తే నువ్వు ఆరాధించేటప్పుడు పాటల రీతిగా మనం దావీదు వీణ వాయిస్తున్నప్పుడు సం సౌలు రాజులో ఉన్న దురాత్మ పారిపోయి అతను రక్షించినట్టుగా, అలాగే అపొస్తలుల కార్యంలో మనం చూసినట్లయితే పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఇరవై ఆరు వచనం చూస్తే పౌలు సీలలు జైల్లో వేసి బంధించినప్పుడు వారు కీర్తనలు పాడుచున్నప్పుడు అనేక ఆత్మలు అక్కడ కొన్ని వేల వందల ఆత్మలు మరి ఆక రక్షించబడుతున్నట్లుగా మనం చూడగలం. అలాగే చివరిగా ఐదోదంటే నీవు ప్రేమ కలిగి ఉండటం వల్ల సేవ చేయడం ద్వారా అనేక అనేక ఆత్మలను ఆకర్షించడం చూడగలం. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఏడు వరకు వచ్చిన వరకు చూసినట్లయితే విశ్వసించిన వారు అనేకులు వచ్చి వారు మారు మనసు పొంది రక్షించబడడం కాకుండా ఏంటంట తమ ఆస్తులు అమ్మి అక్కరగలి వారందరికీ పంచుతున్నారు అనమాట. ప్రేమ చూపిస్తున్నారు. సేవా పనులు చేసేటప్పుడు అనేక ఆత్మలు రక్షించబడుతున్నట్టుగా చూడండి. ప్రాముఖ్యమైన ఈ ఐదు లక్షణాలను బట్టి ఏంటంట వాక్యం ద్వారా, సాక్ష్యం ద్వారా, ఆ పాట ఆరాధన ద్వారా, పాటల ద్వారా, అద్భుతాలు సూచక్రియలు చేయటం ద్వారా, అంటే పేతురు యోహానులు ఒక ప్రెతోరం అనే దేవాలయం దగ్గర ఒక కుంటివాణ్ణి స్వస్థపరిచినప్పుడు ఆ అతని ఆ తర్వాత ఐదు వేల మంది రక్షణ పొందారనమాట. హల్లెలూయా. ఈ విధంగా ఆ సేవ ద్వారా మన ఆత్మను రక్షించవచ్చు. కనుక ఈ వరం పొందాలని ఆశపడుతున్నావా? అయితే నాతో కలిసి ఏకీవించి ప్రార్థన చేయి. దేవుడు ఈ వరం నిన్ను నిన్ను అలంకరించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. Thank you Lord. జమ్ తురిహస్సరిక దనౌన ఏరమ సరందన రికారియాదోల ఏ రవ శరంగరియాతోన ఏలమ రహస్సరందన. తండ్రి స్తోత్రం నాయన. తండ్రి నాయన ఆత్మలు ఆకర్షించే వరం ఎవరెవరు అడుగుతున్నారో ప్రభా, వారందరి మీదకి నాయన ఈ వరాన్ని ప్రభా వారందరికీ ఈ వరంతో నింపండి నాయన, ఈ వరాన్ని అనుగ్రహించండి నాయన. అయ్యా ఈ వరంతో వారు అలంకరించబడదురు గాక, ఈ వరంతో నింపబడదురు గాక. తండ్రి ఈ వరంతో నింపబడినైనా లోకంలో అనేకుల్నినైనా అగ్నిలో నుంచి లాగి రక్షించేవారుగా మారాల ప్రభా. ఆత్మలు పట్టే జాలరుగా మారాల ప్రభా. ఆత్మలు ఆకర్షించే స్పిరిచువల్ మ్యాగ్నెట్గా మారాల ప్రభా. అయ్యా దీపంలాగా వెలిగే ఆత్మ స్తంభంలాగా, దీపపు స్తంభంలాగా నిలబడదరుగాక. తండ్రి స్తోత్రం. అడుగుచున్న వారిని ఈ ఆత్మతో నింపి వాడుకొని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.